చెప్పేసి కోర్టు కోరింది.
శిరీష్, సరే ఇంకా అది నడుస్తుంది.
చెప్పండి.
కానీ జనరల్గా మిథున్ రెడ్డికి ఢిల్లీలో జనరల్గా పార్లమెంట్లో ఇప్పటికే థర్డ్ టైం కదా ఆయన ఎంపీగా. సరే, ఆ నేపథ్యంలో కొంచెం ఆయనకు మంచి రిలేషన్స్, అక్కడ ఒక లాబీ ఆయన ఉంటాయి. ఏంటి ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసినటువంటి దాని నేపథ్యంలో ఏమనుకుంటున్నారు ఎంపీలు, ఏం చర్చించుకుంటున్నారు?
అసలు దాన్ని దాని గురించి ఈరోజు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ రెండు సభల్లో చర్చ అనేది లేదు.
చాచా, లోక్సభలో రాజ్యసభలో శిరీష్, లోక్సభలో రాజ్యసభలో కదా, off the off the record బయట ఎంపీలు మాట్లాడుతుంటారు కదా, అట్లాంటిది ఏమైనా చర్చ జరిగిందా?
కనీసం చర్చ జరపాల్సిన వాయిస్ ఎవరు అంటే చెప్పండి. అదండి ఆఫ్ the record. వా అంటే రెండు సభలకు సంబంధించిన ఎంపీలు రెండు సభలకు సంబంధించిన ఎంపీలు అసలు ఎవరు కన ఎవరైనా కూడా కనీసం వచ్చి ఏంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారట లేదంటే ఏమైంది అనేది వీళ్ళని అడగలేదు. వీళ్ళు దానికి సంబంధించిన చర్చను కూడా ఎవరితోటి కూడా చెప్పలేదు.
ఓకే
నిన్న అఖిలపక్ష సమావేశం అయిపోయిన తర్వాత సాధారణంగా అయితే నేషనల్ మీడియా దాదాపు పెద్ద మొత్తంలో ఉంది కాబట్టి దా నేషనల్ మీడియా ముందుకొచ్చి ఏదో గగ్గోలు పెడతారు, దీన్ని పెద్ద ఇష్యూ చేస్తారని చెప్పేసి మేము అంతా కూడా భావించాం. కానీ నేషనల్ మీడియా ఇటుంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ను గురుమూర్తి అటు పక్క నుంచి వెళ్ళిపోయారు. ఎవరో ఒకరిద్దరు ఏజెన్సీ వాళ్ళు పట్టుకుని ఏదో రెండు బయటలు అడిగితే దానికి ఏదో సమాధానం చెప్పారు, ముక్తసరిగా వెళ్ళిపోయారు. ఈరోజు కనీసం దాన్ని ఒక చర్చ చేసి లేదంటే దాన్ని డిస్కషన్ చేయాల్సిన వాళ్ళు మాకెందుకులే ఇష్యూ, మాకు సంబంధం లేదు కదా అన్న ధోరణితో వాళ్ళు వ్యవహరించారు. వీళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేదు. అసలు వైసీపీ వ్యవహరిస్తున్న తీరు కనుక చూసినట్లయితే అటు విపక్షం వైపు లేదు, ఇటు ప్రతిపక్షం అంటే అటు ప్రతిపక్షం వైపు లేదు, ఇటు అధికార పక్షం వైపు కూడా లేదు. సో వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో ఏంటంటే గిల్లి మరీ కయాలు పెట్టుకునేవాడు. అంటే ప్రతిదానికి కూడా లేచి ఏదో బీజేపీ తరఫున వకాల్తా పుచ్చుకొని కాంగ్రెస్ వాళ్ళని విమర్శించేవాడు రాజ్యసభలో.
okay right
ఇటు లోక్సభలో ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు విపక్షాలని యునైట్ యునైటెడ్ అయినప్పుడు కానీ లేదంటే ఇష్యూ పైన పోరాడాల్సి వచ్చినప్పుడు కానీ వీళ్ళు అంటి ముట్టనట్టు వ్యవహరించేవాళ్ళు. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు మిగిలిన పార్టీ ఎంపీలు కూడా మాకెందుకులే అన్నట్టు అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు.
okay
సో ఇలా ఇలా పరిస్థితి అనేది కూడా చాలా దారుణంగా ఉంది.
okay
ఉన్న ఎంపీలు కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత పొలంలో నిమగ్నమయ్యారు తప్ప ఒక సహచర ఎంపీని అరెస్ట్ చేశారు, దీన్ని ఒక ఇష్యూ చేద్దాము, నలుగురికి చెప్దాము, దీన్ని అది చేద్దామన్న ఆలోచన వీళ్ళకి లేదు.
okay okay right
వాళ్ళు కూడా మాకెందుకులే అని చెప్పేసి వాళ్ళు పట్టించుకోలేదు. చాలా కొంత ఇబ్బందికరంగా ఉంది వాళ్ళ పరిస్థితి ఈరోజు.
right Shirish, right, thank you.
Next.